కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో మద్యపాన నిషేధం కోసం భారీ ఎత్తున మహిళలు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో చాలామంది మహిళలు కన్నీరు మున్నీరుగా విలపించుతూ, ఎందుకంటే వారి కుటుంబాల్లో ఉన్నటువంటి భర్తలు అవ్వచ్చు, బిడ్డలు అవ్వచ్చు, తాగుడికి బానిస అయిపోయి చాలా దుఃఖకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయారని వారి శోక సంద్రంలో ఆడవాళ్ళందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపించారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మేనిఫెస్టోలో పెట్టినటువంటి మాటను మాత్రమే నిలబెట్టమని జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే కన్నీటి విలువ చాలా విలువైంది. ఎంతోమంది యొక్క పుస్తులు తాళ్ళు తెగిపోతూ ఎంతోమంది కుటుంబాలు చిన్నభిన్నమైపోతూ ఉన్నాయి. మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఎందుకంటే పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని మాట ఇచ్చారు. ఆ మాటను మాత్రమే నెరవేర్చాలని మేము ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మద్యం వల్ల అనేకమైనటువంటి మరి కుటుంబాల్లో చిన్న భిన్నం అయిపోవడానికి కారణం ఏంటంటే లివర్లు పాడైపోయి, కిడ్నీలు పాడైపోయి, ఎందుకంటే గుండెలు పాడైపోయి చనిపోతున్నటువంటి పరిస్థితి. ఇది కొట్ల మిగ్గలు కొనుక్కుంటే దొరికేది కాదు. ఎప్పటికైనాను అనేకమైనటువంటి కుటుంబాలకు మరి ఈ యొక్క మారణ హోమాన్ని మీరు గమనించి పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని మరొక్కసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడైనా నేను మేనిఫెస్టోలో నేను నెరవేర్చకపోతే మమ్మల్ని అడగండి అని మీరు అడిగి చెప్పారు. కాబట్టి ఆ మాటనే మేము ఒక్కోసారి గుర్తు చేస్తూ ఉన్నాం. 4 సంవత్సరాలన్నర కావస్తున్నప్పటికీ పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తాననేటువంటి మాట పక్కన పెట్టి ఏదో మీరు మామూలుగా చేశానని చెప్పేసి అనుకుంటామన్నారు తప్ప కానీ ఈ మద్యపానం అనేది పూర్తిగా అమలు చేసినాడే ఈ యొక్క మహిళలకు ఆనందము సంతోషం కలుగుతుంది. అట్టి కార్యక్రమాన్ని పూర్తిగా మరి ప్రభుత్వం బాధ్యత వహించి మద్యపానాన్ని పూర్తిగా నిషేధించాలని ఈ మద్యపాన వ్యతిరేక పోరాట నాయకుల తరపున, మహిళల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేమందరం కూడా రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద మేము తిరుగుబాటు చేస్తామని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం.